Welcome to KLTV.
జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఆదిశక్తి అమ్మవారి నుంచి 7 శక్తులు పుడతాయి. వీళ్ళు 7 శక్తులు. ఈ శక్తుల్లోనే ఒకరైన వారే వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూటనే ఎందుకు పూజిస్తారు? ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట ఎందుకు మూసిబడి ఉంటాయి? అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించింది? ఎందుకని రాత్రిపూటనే పూజ చేస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారి ఎవరు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు వారాహి అమ్మవారి పూర్తి కథని ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పూర్తి కథను వినండి, స్కిప్ చేయకుండా. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాలలో చాలా పురాణాలలో ఉంది. వాటిల్లో దేవి భాగవతం పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి, పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి సాయం అడుగుతారు. అప్పుడు దుర్గామాత రూపంలో మారి రక్తబీజుడితోటి యుద్ధం చేయడానికి వెళ్తుంది దుర్గామాత. అయితే రక్తబీజుడితోటి యుద్ధం చేసేటప్పుడు అప్పుడు రక్తబీజుడు శరీరంలో నుంచి ఒక రక్తబొట్టు నేల రాలుతుంది. నేల రాలిన వెంటనే ఆ రక్తబొట్టు మరొక రక్తబీజుడు స్వరూపం ఉద్భవిస్తుంది, పుడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. తన రక్తబొట్టు నేల మీద పడిన ప్రతి ఒక్కసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తూనే ఉంటాడు. దానివల్ల ఎన్నిసార్లు సంహరించాలని చంపాలని చూసినా రక్తబీజుడు రక్తంలో నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవారు. అలా రక్తబీజుల్ని సంహరించడం అసాధ్యమయ్యింది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహంలో నుంచి 7 శక్తులని పుట్టిస్తుంది. 7 శక్తులు అంటే ఏడుగురు అమ్మవార్లు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గామాత స్వరూపాలే. కానీ ఈ ఏడుగురు అమ్మవార్లకి తాంత్రిక శక్తులు కూడా ఉంటాయి. ఈ ఏడుగురు అమ్మవార్లు ఎవరు అంటే బ్రహ్మాని, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, ఇంకా చాముండి. అప్పుడు ఈ 7 స్వరూపాలు కూడా రక్తబీజుడిని సంహరించడంలో సాయంగా ఉంటారు. అయితే ఈ వారాహీదేవి రక్తబీజుడిని సంహరించే దానికోసం చాలా ఉగ్ర స్వరూపం తీసుకొని శత్రువుల శవాల మీద కూర్చొని శత్రువులని అన్ని రాక్షసుల్ని తన పదునైన దంతాలతోటి సంహరిస్తూ ఉంది. ఆ తర్వాత రక్తబీజుడు ద్వంద్వ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ 7 స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుడిని సంహరిస్తారు. సంహరించినట్టు దేవి భాగవతంలో ఉంది. ఆ తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడుతూ ఉండేవాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహీదేవి గురించి కఠోరమైన తపస్సు చేశాడు. ఆ వారాహీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహీదేవి అమ్మవారు ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మ నువ్వు తప్ప నన్నెవరూ చంపడానికి వీల్లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సారే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సారే అంటారు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుడిని చంపడానికి కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి పుడతాడు. అలా వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇక మత్స్యపురాణంలో శివుడి చెమట బొట్టుతోటి అంధకాసురుడు అని రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు రాక్షసుడు పెరిగి పెద్దయితాడు. రాక్షసులందరికీ అధిపతి అవుతాడు. దేవతల పైన యుద్ధం మొదలెడతాడు. అప్పుడు అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిని వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్త మాతృకలు చండికా అమ్మవారి రూపంలో పుడతారు అని ఉంది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా అమ్మవారి వీపు భాగంలో నుంచి పుట్టినట్టు రాసిబడి ఉంది. అయితే ఈ గ్రంథంలో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించడానికి. ఇంకా వారాహి అమ్మవారు భర్త వరాహస్వామి కాదు. చాలామంది అనుకుంటాడు వరాహస్వామి అని, అది చాలా పెద్ద తప్పు. ఆదిశక్తి అయిన స్వరూపమే వారాహి అమ్మవారు. ఆదిశక్తి అమ్మవారు పార్వతీమాత. ఆ పార్వతీమాతలో నుంచి సప్తమాతృకలు వచ్చారో అలాగే శివుడు స్వరూపంలో నుంచి భైరవులు, అష్టభైరవులు పుట్టుతారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులని కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒక్కరైన ఉమ్మత్త భైరవ అనని వారాహి అమ్మవారు భర్తనే ఆయన. కాబట్టి వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి కాదు, ఉమ్మత్త భైరవుడు. లలితా సహస్రనామంలో ఈ సూత్రంలో ఉంది. గిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. ఇందులో గిరి అంటే వరాహములు చే లాగబడుతున్న, చక్రరథ అంటే చక్రములపై రథాన్ని, ఆరూఢ అంటే ఎక్కిన అని అర్థము. దండనాద పురస్కరత అంటే దండము చేతి అందు ఎల్లప్పుడూ వారాహి చేతిలో సేవించబడుతున్నట్టుది అని అర్థము. ఇది లలితా సహస్రనామ సూత్రంలో. ఇదే లలితా సహస్రనామలో ఇంకొక చోట విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత ఉంటుంది. దీన్ని బట్టి విషంగుడు అనే అసురుణ్ణి వారాహీదేవి సంహరించడం లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా వారాహి అమ్మ ఉంటుంది. వారాహి అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది వారాహీదేవి. కానీ వారాహీదేవికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాలు కూడా దర్శనం కేవలం 2-3 గంటలే ఉంటుంది. అది కూడా రాత్రి వేళనే, తెల్లవారుజామునైనా కానీ ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ ఉంటారు, దుష్టశక్తులని కాపాడుతూ ఉంటుంది. ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్రవారాహీదేవి ఆలయం గురించి చెప్పుకుందాము మనం. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఈ అమ్మవారి విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడడానికి అక్కడ ఉన్న కుదరదు. ఆ ఆలయంలో కూడా 2-3 గంటలే తెరిచి ఉంటుంది.
ఆ సమయంలోనే భక్తులు అందరూ దర్శనం చేసుకోవాలి. అమ్మవారు అంత ఉగ్రంగా ఉంటారు కాబట్టే అమ్మవారు విగ్రహం పాతాళంలో ఉంటుంది. విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి అక్కడ కుదరదు. అక్కడ ఆ ఆలయాన్ని 2-3 గంటల్లోనే మూసివేయబడతారు. ఆ సమయంలోని అమ్మవారిని భక్తులు దర్శనం చేసుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన 2 రంధ్రాల నుంచి చూడాలి. ఎలాగో ఈ ఆలయం గురించి చెప్పాను కాబట్టి ఈ ఆలయంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను. ఎప్పుడు భక్తులు నేరుగా అమ్మవారి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళరు. కానీ ఒక కొత్తగా అయిన పెళ్ళైన జంట అమ్మవారిని నేరుగా దర్శించుకోవాలి అని అర్చకుడితో గొడవ పడతారు. అప్పటికి ఆ అర్చకుడు చెబుతూనే ఉంటాడు, ఈ అమ్మవారు చాలా ఉగ్రంగా ఉంటారు ఇక్కడ, ఆ శక్తిని మేమే తట్టుకోలేము, కాబట్టి మీరు వెళ్ళకూడదు అని చెప్తారు. కానీ ఈ జంట వినకుండా గొడవ పడి మరీ పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే ఆ జంట అక్కడే మరణించారు. ఇవన్నీ అక్కడ వాళ్ళు చాలామంది పుకారు అని అంటారు. కానీ ఇవైతే చాలా దగ్గరలో అమ్మవారి శక్తి స్వరూపం తెలుసు కాబట్టి, ఆమె శక్తి ఏంటో తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. మన హిందూ గ్రంథాలలో ఉన్నవే ఇవన్నీ. ఓకేనా friends, thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.